జై భారత్, అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముందు మనం వీడియో చేసుకున్నాం గత చరిత్ర దెబ్బతిన్న హిందూ అనే టైటిల్ తోటి ఉంటుంది అది. పోతే రెండోది, ఏదైతే స్వతంత్రం వచ్చింది భారతదేశానికి, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో 565 సంస్థానాలు ఈ దేశంలో ఉన్నాయన్నాడు. 565 రాచరిక రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రాజపుత్రులు ఈ దేశంలో ఐక్యం, ఈ దేశంలో భాగస్థులయ్యి ఈ దేశ యొక్క సమగ్రత కోసం, ఈ దేశం యొక్క సౌభాగ్యం కోసము ఈ యొక్క సంస్థానాలన్నీ కూడా విలీనం చేయటం జరిగింది. ఈ విలీనం చేయటంలో ఎంత ఎంత ఏమిటి విలీనము ఏమి ఎంతెంత జరిగింది అనే దాని గురించి చూసినట్లయితే భూభాగం ఎంత, కోటలెన్ని, ఇవన్నిటిని ఒకసారి మనం పరిశీలించినట్లయితే 18,700 బలమైనటువంటి కోటలు, 18,700 కోట్లు అనమాట. ఓ బలమైనటువంటి కోటలు వీళ్ళు విలీనం చేయటం జరిగింది. 40 లక్షల ఎకరాల భూమిని విలీనం చేయటం జరిగింది. ఈ 40 లక్షల ఎకరాల భూమి కానివ్వండి, 565 రాచరిక రాష్ట్రాలు కానివ్వండి, 18,700 బలమైన కోటలు కానివ్వండి, రాజపుత్రులు ఆ రోజున ఇదంతా కూడా దేశం కోసం త్యాగం చేశారు. దేనికోసం? దేశం కోసం త్యాగం చేశారు. మరి దేశం కోసం త్యాగం చేసినప్పుడు దీని అంతటిని ఏం చేశారు, ఇది మనం తెలుసుకోవచ్చు. ఇకపోతే ఈ త్యాగానికి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ త్యాగానికి అర్థమే, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఘనకార్యం ఏమిటంటే, కాంగ్రెసు ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డు అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళకు ఒక వక్ఫ్ బోర్డుని తీసుకొచ్చి ఆ వక్ఫ్ బోర్డుకి తారాదత్తం చేసిందండి ఇదంతా కూడా. ఈనాడు ఇవన్నీ కూడా వక్ఫ్ బోర్డు యొక్క పరిధిలో ఉన్నాయి. ఏంటి వక్కు యొక్క చట్టం ఏంటి, వీళ్ళకి ఇలాగ వక్కు ఏంటి అనే దాని గురించి చూసినట్లయితే, వక్ఫ్ బోర్డు ఏ రకమైనటువంటి పద్ధతిలో వీళ్ళకి వక్ఫ్ బోర్డు చేశారంటే, ఈ భూములన్నీ వాళ్ళకి ధీరాదత్తం చేశారంటే వాళ్ళు ఈనాటికి కూడా దాన్ని అనేక సార్లు సవరించుకుంటూ ఈనాటికి వక్ఫ్ బోర్డు అనే దాన్ని ఎలా తీసుకొచ్చారు అంటే, ఈ రాష్ట్రము మాది వక్కు అని చెప్పే వాళ్ళంటే ఆ రాష్ట్రం వాళ్ళది అనే టైపులో తీసుకొచ్చారు. ఏ రోజున మన గ్రామంలో ఉన్నారు, గ్రామంలో ఉన్న తర్వాత గ్రామంలో ఒకరు ఇద్దరు అక్కడ ముస్లింలు ఉన్నారు. ముస్లింలు వచ్చి మామూలుగా అక్కడ ఇదంతా మాకు వక్కుకు సంబంధించిందని చెప్పేసి వాళ్ళు అక్కడ మామూలుగా జెండా పాతే దాన్ని నీదెందుకు అవుతుంది అనే దాన్ని నిరూపించుకోవటం గురించి మనం వీళ్ళ మీదకి మనము వీళ్ళ దగ్గరికి తీర్మానానికి వెళ్ళాలి. అది ఎలా చేశారో కూడా చెప్తాను. ఇది ఎంత భయంకరమైన కుట్ర. అప్పుడు ఇంత సంపదని రాజపుత్రులు మామూలుగా దేశం కోసం త్యాగం చేస్తే వీళ్ళ ముస్లింలకు చెప్పారు. మరి ముస్లింల్ని ఆ రోజున మత ప్రాతిపదికన దేశం ఉన్నప్పుడు దానికి ఎడగొట్టినప్పుడు వీళ్ళని అక్కడ పంపించడం అనేసి వీళ్ళు ఇక్కడ ఉంచి వీళ్ళ ప్రత్యేకమైనటువంటి చట్టాలు, ప్రత్యేకమైనటువంటి బోర్డులు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ వీళ్ళని ప్రత్యేకంగా వీళ్ళని ఒక ఎత్తుకు తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నంలో ఇదంతా చేసింది. ఎంత చేసిందిరా అంటే ఇది మామూలుగా కాదు, ఇదంతా దారాదత్తం చేసింది. మరి ఈ పాకిస్తాన్ సృష్టించబడింది కాంగ్రెస్లోని, చట్టాలు ఏర్పడింది కాంగ్రెస్లోనే. ఇదే కాకుండా కాంగ్రెస్ చేసినటువంటి ఇదే కాకుండా కాశ్మీర్ అనేటువంటి దేశాన్ని మనకు అప్పచెప్పినప్పుడు, ఆ రాజుగారు మనకు రాజా హరిసింగ్ మనకు అప్పచెప్పినప్పుడు దానిని ఈ దేశంలో విలీనం కాకుండా ఆపు చేసి దాన్ని ఒక ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసి నెహ్రూ యొక్క మిత్రుడైనటువంటి షేక్ అబ్దుల్లాకి అప్పచెప్పి అక్కడ ఒక దేశంగా ఏర్పాటు చేసి ఆ దేశానికి ఒక ప్రధానిగా షేక్ అబ్దుల్లాని చేయాలనేటువంటి ఒక కుతంత్ర ఆలోచనతోటి దాన్ని అలా పక్కన పెట్టి నెహ్రూ తొందరపడకండి అని చెప్పి దాన్ని అలా పక్కన పెట్టి, ఈ సందర్భంలో జరిగినటువంటి సంఘటన ఏమిటంటే పాకిస్తాన్ వాడు మళ్ళా కాశ్మీర్ మాదే అనే కాశ్మీర్ మీద దండయాత్ర చేయటం, దండయాత్ర చేసి కొంత భూభాగంలోకి వాళ్ళు రావటం, దాన్ని మళ్ళా తిరిగి మన సైన్యం తవిరి కొట్టి మన భూభాగాన్ని దాటుకుని మన వాళ్ళు లాహోర్ దాకా వెళితే నెహ్రూ అలా కాదు, దాన్ని వదిలిపెట్టి మీరు వెనక్కి వచ్చేసేయండి అని చెప్పేసి ఈయన వెనక్కి తీసుకురావటం జరిగింది. వెనక్కి తీసుకొచ్చినప్పుడు మన యొక్క సైన్యము చేసినటువంటి పోరాటానికి ఫలితాన్ని వెనక్కి రావటం వల్ల ఆనాడు ఉన్నటువంటి సైన్యం కన్నీళ్లు పెట్టుకున్నారు. అదే ఈనాటికి కూడా ఆక్రమిత కాశ్మీర్, ఆజాద్ కాశ్మీర్ అనేటువంటిది ఒక ప్రాంతాన్ని ఈ రోజుని పాకిస్తాన్కి వదిలిపెట్టడం జరిగింది. మరి ఏదైతే ఉందో దీన్ని, ఏదైతే ఇది ఐక్యరాజ్య సమితిలో పెట్టాడో ఈయన పట్టుకెళ్ళి దీన్ని, దాన్ని మీరు మాకు ఆ తగువుని పరిష్కారం చేయండి అని. అసలు అవసరం ఏంటి? నేను ఎవరో చేసిన పని ఈనాటికి కూడా అది అలా ఉండిపోయింది. అది పోతే ఏదైతే మిగిలిన దానికి అక్కడ ఉన్నటువంటి ముస్లింలకి 370 ఆర్టికల్ అనేటువంటిది 35A అని ఇలాగా రెండు చట్టాలు తీసుకొచ్చి, ఆ చట్టాలు పార్లమెంట్లో ఆమోదం కాకుండానే నెహ్రూ దీన్ని ఆమోదింపజేసి వాటిని ఈ రాజ్యాంగంలో లేవు. రాజ్యాంగం మనం రాసుకున్నాము, తర్వాత 300 మంది తర్జన భర్జన పడి ఒక కమిటీగా ఏర్పడి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారు. బాబు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ దానికి చైర్మన్గా ఉన్నారు. అలాగే దాన్ని బాబా సాహెబ్ డాక్టర్ మన అంబేద్కర్జీ దానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వారున్నారు. ఇదంతా వీళ్ళందరిలోని కూడా ఒక డ్రాఫ్టింగ్ తయారు చేసి మొత్తం మీద దీన్ని అనేక రకాల పద్ధతుల్లో మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి చట్టం చేశారు. ఆనాడు దీన్ని దాంట్లో చేర్చమని అంటే ఆనాడు ఉన్నటువంటి అంబేద్కర్జీ కూడా అంగీకరించలేదు దీన్ని. అంబేద్కర్జీ ఏం చెప్పారంటే, మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలందరినీ కూడా పంపినప్పుడు మాత్రమే, అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ స్వేచ్ఛ ఇతరులకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఇది అప్పుడు దానికి న్యాయం జరిగినట్టు అవుతుంది, ఇది విభజన జరిగినట్టు అవుతుంది. అంతేగాని ఇక్కడ వాళ్ళని ఇక్కడ ఎలా ఉంచి అక్కడ వాళ్ళని అక్కడ ఎలా ఉంచి ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం ఏ రకమైనటువంటి న్యాయము ప్రజలకు జరగదనేది ఆ రోజున ఆయన చెప్పారు. సరే, ఏదైతే మామూలుగా వీళ్ళు చేశారో ఈ 370 అధికరణం ఏర్పాటు చేసి, ఏంటి ఈ అధికరణ యొక్క ఉద్దేశం? భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరు కాశ్మీర్ వెళ్ళి ఒక సెంటు భూమి కొనుక్కోవడానికి లేదు, అక్కడికి మనం వెళ్ళకూడదు. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు వచ్చి అక్కడ కొనుక్కోవచ్చు, పాకిస్తాన్ వాడు వచ్చి కాశ్మీర్లో అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, భారతీయుడు వెళ్ళి చేసుకోకూడదు. ఇలా రకరకాలైనటువంటి పద్ధతిలో దీన్ని భారతదేశానికి దూరంగా ఉంచుతూ, ఇక్కడ ప్రజలకు దూరంగా ఉంచుతూ, ఇక్కడ ఈ కళ ఇవ్వకుండా దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రతిపత్తి కల్పించి ఈ కాశ్మీర్ని ఒక అందమైనటువంటి ఆ సుందరమైనటువంటి కాశ్మీర్ని ప్రతిరోజు కూడా నిత్యం రక్త తర్పణగా చేసి అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఈ ముస్లింలు అక్కడ అత్యాచారాలు చేసి అక్కడ చంపేసి అక్కడ ఉన్నటువంటి పండితులందరినీ తగిలి కొట్టినటువంటి సంఘటన ఇది అసలుగా తీసుకుని ఆ రకంగా వాళ్ళు చేశారు.
1991లో ఈ కాశ్మీర్ విషయానికి చూసుకున్నట్లయితే కనుక పివి నరసింహారావు గారు 1991 అనుకుంటా, 1991లో కాశ్మీర్లో ఒక భయంకరమైనటువంటి వాతావరణం, లక్షలాది మంది హిందువుల్ని ఊచకోత కోసారు. ఎవరు? పాకిస్తానీ టెర్రరిస్టులు, కాశ్మీరు ఏర్పాటువాదులు, అక్కడ ఉన్నటువంటి ముస్లింలు. దాన్ని ఎంత దౌర్భాగ్యం అంటే మామూలుగా కాదు, అసలు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పండితులందరినీ తవిలి కొట్టి అక్కడ ఉన్న చంపగా మిగిలినటువంటి వాళ్ళందరూ బయటకు వచ్చి ప్రాణాల చేత పట్టుకుని ఈనాటికి కూడా భారతదేశంలో అనేక ప్రాంతాల్లో వాళ్ళు బతుకుతూ ఉన్నారు. దానికి కనీసం ఏ రకమైనటువంటి చర్య తీసుకోవటం కానీ వాళ్ళు శిక్షించడం కానీ ఏ రకమైన కార్యక్రమం ఈ యొక్క ప్రభుత్వం చెయ్యలేదు. ఏం చేసింది? పైగా మన్మోహన్ సింగ్ గారి యొక్క టైంలో వాడి పేరు ఏదో ఉందో ఉగ్రవాది, వాడిని తీసుకొచ్చి వాడి శాంతిదూతగా వాడిని మన్మోహన్ సింగ్ కావలించుకోవడం కూడా జరిగింది. ప్రధానమంత్రి హోదాలో వాడిని తీసుకొచ్చి ఇక్కడ వాడి సత్కారాలు చేయటం కూడా జరిగింది. అది కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి కార్యం. ఆ రకంగా కాశ్మీర్ని దెబ్బతీశారు. కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం కాకుండా ఉన్నట్టు చేసి ఈనాటికి కూడా అక్కడ అగ్నిగుండంలాగే ఉండేలా చేశారు. అది జరిగింది. పోతే దీన్ని ఏం చేశారు? ఏదైతే ఇలా చేసి ఈ రకమైనటువంటిది తర్వాత ఈ కాంగ్రెస్ యొక్క పాలనలోనే 1971లో తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అనేటువంటి తూర్పు పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా విడగొట్టుకోవటం అనేది వాళ్ళ మధ్యలో మళ్ళీ పోరాటం, దానికి మనం సహకరించడం, మళ్ళీ బంగాళాదేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. మరి కాంగ్రెస్ హయాంలో ఈ రకంగా జరిగినటువంటి బంగ్లాదేశ్ మన యొక్క ఉప్పు పప్పు తిని మన సహకారంతో ఉన్నటువంటి బంగ్లాదేశ్ అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని ఏమన్నా పోనీ అక్కడ ఉన్నటువంటి హిందువులకి ఏ రకమైన ఇబ్బందులు జరగకుండా చూడమని, ఆ రకమైన ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళని చూడమని, వాళ్ళకి మైనారిటీ హక్కులు కల్పించమని ఏదైనా ఏర్పాటు చేసిందంటే ఏమీ లేదు. ఎందుచేతంటే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ వాళ్ళకి ఇక హిందూ ఒక తోలు కప్పుకుని ముస్లింలు హిందూ తోలు కప్పుకుని ఈ ప్రజల్ని సమాజాన్ని మోసం చేశాడు నెహ్రూ అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది వీళ్ళందరూ కూడా. అప్పుడు 1971లోకి వచ్చేటప్పటికి ఎవరు? ఇందిరాగాంధీ పరిపాలన. సరే, పాకిస్తాన్ అయితే బంగ్లాదేశ్ అయితే ఏర్పడింది. అక్కడ ఉన్న హిందువులు మనం మమ్మల్ని గాలికి వదిలేశారు. ఈనాటికి కూడా అక్కడ ఏం జరుగుతుందో మనం అందరూ అక్కడ గుళ్ళు పడగొట్టడం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మామూలుగా హిందువుల మీద అత్యాచారాలు కానివ్వండి, అనేక రకాల ఈనాటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాని గురించి ఒక మాట కూడా ఏనాడు ఆ రకమైనటువంటి వాళ్ళకి ఏది ఒక సురక్షితమైన వాతావరణాన్ని వాళ్ళు ఏర్పాటు చేయలేదు. పోతే ఆ రోజున 90,000 మంది పాకిస్తానీ సైనికులు మనకు పట్టుబడ్డారు అన్నాడు.
ఆ యుద్ధంలో. పట్టుబడినప్పుడు మనకి మన వాళ్ళు 100 మంది ఎంతమంది పట్టుబడ్డారు, 300 మంది ఎంతమంది పట్టుబడ్డారు. పట్టుబడినప్పుడు మన యొక్క సైనికుల్ని పట్టించుకోకుండా 90,000 మంది సైనికుల్ని ఆ రోజుని పీవీకే ఏదైతే ఆజాద్ కాశ్మీర్ ఉందో దాన్ని మనం కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజుని కలుపుకోవటం మానేసి ఆ రోజుని 90,000 మంది పాకిస్తానీ సైనికుల్ని ఎలాంటి చర్చలు లేకుండా, ఎలాంటి మాటలు లేక, ఈ చర్చలు లేకుండా వాళ్ళని స్వేచ్ఛగా విడుదల చేయటం జరిగింది ఇందిరాగాంధీ ఆ రోజున. మరి ఇందిరాగాంధీ ఆ రోజున స్వేచ్ఛగా వాళ్ళని విడుదల చేసేసి వదిలేసింది. మన వాళ్ళని అక్కడ 300 మంది ఎంతమంది ఉంటే వాళ్ళని పట్టించుకోలేదు, వాళ్ళని తీసుకురాలేదు, ఈ ఆజాద్ కాశ్మీర్ని పట్టించుకోలేదు. ఇది ఆనాడు ఇందిరాగాంధీ చేసినటువంటి గొప్ప ఘనకార్యం. ఈ రకంగా చేసి ఆ రాష్ట్రానికి ఆ రకమైనటువంటి కార్యక్రమాలు వీళ్ళు చేయటం జరిగింది. ఇది వీళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు ఇక్కడ. కాబట్టి పాకిస్తాన్కి బంగ్లాదేశ్ ఇవన్నీ చేసినటువంటి పాకిస్తానీ సృష్టికర్తల్ని ఒకసారి మళ్ళా మనం పరిచయం చేసుకుందాం. ఈ వీడియో రెండో పార్ట్ దయచేసి అందరూ చూడండి అని చెప్పేసి కోరుతున్నాను. జై శ్రీరామ్.